Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ పొంగలి. దీనిని సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకుందామో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా గిన్నెలోకి ఒక గ్లాసు బియ్యము, అలాగే వన్ థర్డ్ కప్ పెసరపప్పును తీసుకొని వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఇరవై మిరియాలు యాడ్ చేసుకొని దీనిని బాగా వేపుకోవాలి. నెయ్యిలో బాగా వేగిన తర్వాత ఇవి మంచి స్మెల్ వస్తాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసుకు మూడున్నర గ్లాసు లేదా నాలుగు గ్లాసుల వాటర్ను యాడ్ చేసుకోవాలి. కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలంటే త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. లేదు కొంచెం జారుగా ఉండాలి అని అంటే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ని ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నీళ్లు బాగా కాగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం పెసరపప్పును ఇందులో యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ని పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత లిడ్డును ఓపెన్ చేసి చూస్తే మన పొంగలి రెడీ. ఇప్పుడు దీనిని గెంటతో బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను three and half glass water వేసాను కాబట్టి కొంచెం గట్టిగా ఉంది. మా ఇంట్లో ఇలాగే ఇష్టపడతారు. మీకు ఇంకొంచెం జారుగా కావాలంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్టీగా ఉన్నటువంటి పల్లీల చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూ ప్యాన్లోకి పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ను తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత వాటి పొట్టుని తీసుకొని మిక్సీ జార్లోకి పల్లీలను తీసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. One spoon salt and also one glass వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మన పల్లీల చట్నీ రెడీ. దీనిని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు మన పొంగలిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం రెడీగా చేసుకున్నటువంటి పల్లీల చట్నీతో టేస్ట్ చేయాలి. ఇందులోకి పల్లీల చట్నీతో పాటు కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఎంతో tasty and healthy pongali and పల్లీల చట్నీ రెడీ. దీనిని టేస్ట్ చేసి ఎలా ఉందో తెలియజేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.